అన్న మా అమ్మ నాన్న క్రైస్తవులు నన్ను ఒక అన్యుడికి తమ బంధువు అని అతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు వాళ్ళు మీ వాక్యం వింటారన్న చేసుకోవటం మంచిదేనా అన్యుల్లో రెండు రకాలు ఉంటారమ్మా ఒకటి అసలు చర్చికి పోతే ఊరుకోము అనే అన్యులు అసలు ఏసుప్రభు అంటేనే మేము ఒప్పుకోము అనే అన్యులు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళకి నీ కుమార్తెను కానీ ఇచ్చినట్టయితే చేజేతుల నీ బిడ్డని నువ్వే నరకానికి అప్పగించినట్టు ఆ దరిద్ర పని చేసేకంటే అసలు పెళ్లి చేయకుండా ఉన్నా ప్రాబ్లం లేదు పిల్లకి జీవితం పిల్లకి జీవితం అని ఎందుకు ఆ పిల్ల నరకానికి పంపించటం ఈ తల్లిదండ్రులు తెలుసుకోవాలి ఏ ప్రభుని విశ్వసించని ఒప్పుకొని అంగీకరించని అన్ని జనులకు మీ కుమార్తెనివ్వద్దు ఆ బిడ్డ భవిష్యత్తు నాశనం చేయొద్దు ప్రాయం అయిపోయింది నీ బరువు దించుకుందామని అలాంటి పిచ్చి పని చేస్తే అది నరక ప్రాయం అయిపోయింది ఆ బిడ్డ జీవితం అట్లా చేయొద్దు రెండవది అన్యులైనప్పటికీ వాళ్ళు ఒక మాట అంటారు కొంతమంది ఏసు ప్రభు అంటే నాకు గౌరవం ఉంది యేసు ప్రభువుని నువ్వు ఆరాధించుకోవచ్చు నా మత విశ్వాసాన్ని ఫాలో అవ్వమని నేను బలవంత పెట్టను నీ చర్చకు నువ్వు వెళ్ళొచ్చు నీ భక్తి నువ్వు చేసుకోవచ్చు నాది నేను చేసుకుంటా నీకు కడ్డు రాను అని ఆమోదించే అన్యులు ఉన్నారు అన్యులే కానీ వాళ్ళకి ఏసై అంటే గౌరవం మన భక్తికి వాళ్ళు ఆటంకం కాము అని ముందే మాటిస్తారు అలా యథార్థంగా నీకు మాటిచ్చి నీ విశ్వాసాన్ని గౌరవించేటువంటి వాళ్ళు అన్యులైతే తప్పకుండా ఏసయ్య మీద ఉన్న గౌరవం తర్వాత నిన్ను బట్టి ప్రేమగా మారొచ్చు వాళ్ళు దేవుని వైపు తిరిగే ఛాన్స్ ఉంటుంది వాళ్ళు తిరిగినా తిరగకపోయినా నీకైతే ఆటంకం పెట్టమనే మాట ఇచ్చారు పెద్దల్లో ఒప్పుకున్నారు కనుక ప్రాబ్లం లేదు ఏసు ప్రభు అంటే నాకు కూడా గౌరవం ఉంది ఒకవేళ నేను నిన్ను చేసుకున్న తర్వాత నీ ప్రవర్తన నచ్చి ఒకవేళ నీ దేవుని వైపు నేను ఆకర్షింపబడితే అట్లా కూడా నేను రావచ్చు ఒకవేళ నేను రాకపోయినా నిన్నైతే అడ్డు అడ్డు పెట్టను అని ఒకవేళ వాళ్ళు మాట ఇస్తే అడిగేయచ్చు అలా కాకుండా ఏసు అంటేనే మేము ఒప్పుకోమనే రకాలకు ఇచ్చారంటే చే జీవితుల మీ పిల్లల జీవితాలు మీరే నాశనం చేసుకున్నట్టయితే ఏదో బరువు దించుకుందామని పిచ్చి పని చేస్తే బతుక్ అంతా నీ బిడ్డను చూసుకొని వేడవలసి వచ్చింది అలాంటి పని చేయొద్దు అందుకే అందరికీ బలు పెలిగిద్దేనే చెప్తున్నా ఇప్పుడు దేవుడొద్దు అన్నాడు నాకొద్దు అన్నాడు సాధు సుందర్ సింగ్ వద్దు నీకు అన్నోడు తండ్రి అయినా సరే నాకు కొద్దు అన్నాడు అసిసి వాసకు ఫ్రాన్సిస్ వద్దు అన్నది నా తండ్రి అయినా సరే నాకొద్దు అన్నాడు భక్త సింగ్ గారు దేవుని విషయం దగ్గర వాళ్ళకంత మంకు పట్టేందండి నాకు అర్థం కాదు మరి వాళ్ళు తాము మొక్కేదాని విషయంలో అంత సెన్సిటివ్గా ఉన్నప్పుడు మరి యువతరాడు మొక్కేదానిలో వీడు కూడా అంతే ఉంటాడుగా ఏమైనా అర్థమైందా నేను చెప్పింది అరే నేను మొక్కింది నువ్వు మొక్కకపోతే నువ్వు నా కొడుకువే కాదురా అంటే తాను మొక్కేదానికి అతను అంత ప్రయారిటీ ఇచ్చాడు మరి అప్పుడు నేను మొక్కేదానికి మరి నేను కూడా విలివిపోద్దా నీకు అది సున్నితమైన అంశమైనప్పుడు నాకు కూడా ఇది సున్నితమైన అంశమే ఆ దైవం అనే పాయింట్ దగ్గర కొడుకుగా నిన్ను నేను ద్వేషిస్తున్నా ఒప్పుకోను అని నువ్వు అంటే సేమ్ టు యూ దేవునికి స్తోత్రం గాక హలే లూయా ఏమైనా అర్థమైందని చెప్పింది అంతే అక్కడ రాజీ లేదు ఇక అలా కాకుండా ఇప్పుడు వినండి ఇక జాగ్రత్తగా అలా కాకుండా నీ తల్లిదండ్రి నీ విశ్వాసానికి సపోర్ట్ చేసేవాళ్ళైతే నీ సేవకు సపోర్ట్ చేసేవాళ్ళైతే యేసు విషయంలో నిన్ను అభ్యంతర పెట్టని వాళ్ళైతే వాళ్ళని నువ్వు విసర్జించుట పాపము వాళ్ళ బాధ్యతను చూడకపోతే పాపం ఇది తిమోతి పత్రిక చెప్పిన సత్యం ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడుగును అన్న మాట వర్తిస్తుంది ఇప్పుడు కొంతమంది ఉన్నారు బాయ్ నువ్వు సేవకు రావాలంటే తల్లిదండ్రులను వదిలేసేయాలి వాళ్ళ ముఖం చూడకూడదు అంటారు ఎందుకు చూడకూడదు మరి ఈ లెక్చర్లు దంచే మీరు మీ తల్లిదండ్రులను చూడకుండా ఉంటున్నారా ఎదుటోడికి తల్లిదండ్రుని చూడవద్దు పట్టించుకోవద్దు సేవ అంటే అలా ఉండాలా తీర్మానం అలా ఉండాలా గట్టిగా ఉండాలా వాళ్ళు సచ్చినా పట్టించుకోకూడదని లెక్చర్లు దంచే మీరు మీ కన్నవారిని అశ్రద్ధ చేయగలుగుతున్నారా చేస్తారా మీరేమో మీ తల్లిదండ్రులను చూడాలి మీరేమో మీ కన్నవారిని గౌరవించాలి సన్మానించాలి వాళ్ళని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి మీ దగ్గర సేవకు వచ్చే వాళ్ళు మాత్రం తల్లిదండ్రుని చూడకూడదు ఇది ఎలా న్యాయం అసలు ఎందుకు చూడకూడదు ఎందుకు పట్టించుకోకూడదు ఎందుకు వాళ్ళని ఆదరించకూడదు వాళ్ళు ఏమన్నా యేసు విసర్జించమన్నారా లేదు నీతో పాటు వాళ్ళు బాగా తీసుకుపోంది వాళ్ళే నేను సేవ లేదు మమ్మల్ని చూడకపోయినా పర్వాలేదు అయ్యా సేవ చేయి అన్నారంటే ఏ కొడుకునైనా అమ్మ వదులుకుంటుందా ఏ కొడుకునైనా నానొదులుకుంటాడా పిచ్చివాడైన కుమారుడా తల్లిదండ్రులను వదిలేను నేను గొప్ప త్యాగవంతుడాను నువ్వు అనుకుంటున్నావు నీకంటే యోగ్యులు నాయనా మీ అమ్మ నాన్న నీకంటే యోగ్యులు మీ అమ్మా నాన్న నా లెక్కలో చెప్పాలంటే నీకంటే భక్తులు నీకంటే త్యాగధనులు మీ అమ్మా నాన్న ఎందుకో తెలుసా వయసు పైబడే కొద్దీ వయసు పైబడే కొద్దీ తల్లిదండ్రి పిల్లల వైపే చూస్తారు నా శక్తి తగ్గుతుంది నా బిడ్డ నాకు ఆధారం అవుతాడు నా కూతురు నాకు ఆధారం అవుతాడు నా కొడుకు నాకు ఆధారం అవుతాడని ఆశపడతారు అలా ఆశపడిన కొడుకును కూడా దేవుని కోసం సేవ చేయ పర్వాలేదు సేవజయ్యా పర్వాలేదు అని నీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళని వదలమని నీకు ఎవడు చెప్పాడు వదిలింది త్యాగమని నువ్వు ఎలా అనుకుంటున్నావు